అందరికీ నమస్కారం. మంచి మాట కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మంచి మాట ఏంటి అని చెప్పనంటే, తన కోపమే తన శత్రువు. ఈ పద్యం మనం చదువుకున్నాం కదండి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. ఇది చదువుకున్నాం కదా, గుర్తొస్తుందా అందరికీ? నిజమేనండి, కోపం అనేటటువంటిది మనిషికి పెద్ద శత్రువు. కోపంలో మనము అదుపు తప్పి ఏవో ఏవో మాటలు మాట్లాడేస్తాం. ఆ మాటల వల్ల సంబంధాలు దూరం అవుతాయి. మనకి పెద్దవాళ్ళు చెప్తారు, కాలు జారితే తీసుకోగలం కానీ నోరు జారితే మనకి తీసుకోలేము అని చెప్పి. అదుపు తప్పిన మాటలు అవతల వాళ్ళని బాధ పెడతాయి. ఇప్పుడు నిప్పు కణిక ఉందండి, ఒక్క నిప్పు కణిక చాలు అడవి మొత్తం దహించేయటానికి. అవునా కాదా చెప్పండి? సో మన కోపాన్ని మనం నియంత్రించుకోవాలి. మాట్లాడేటప్పుడు మన కోపం వల్ల ఎదుటివారు ఎలా ఫీల్ అవుతారు అనేటటువంటిది ఆలోచించుకొని మాటలు మనం మాట్లాడాలి. బాణాల్లాగా మాటలు బయటికి దూసుకొచ్చేస్తే కనుక దానివల్ల వేరే వాళ్ళ మనసులు గాయపడితే వాళ్ళతో సంబంధ బాంధవ్యాలు అనేటటువంటివి మనకు ఉండవండి. నువ్వు కనిపిస్తే ఆహా ఓహో అని చెప్పి పలకరిస్తారు, ఉండరు, పలకరించకుండా ఉండరు. కానీ మనస్ఫూర్తిగా నీతో మాట్లాడటం వేరు, మనసుకి గాయమైన తర్వాత వాళ్ళు ప్రవర్తించే తీరు వేరుగా ఉంటుందండి. అందువల్ల మనకి మన శాంతమే మనకి రక్ష. కోపం అనేటటువంటిది, నేను బాగా కోపంగా ఉంటాను, నాకు కోపం వస్తే ఒళ్ళు తెలియదు అని కొంతమంది చెప్తూ ఉంటారు. అదేం విజయం కాదండి, అది నీ బలహీనత. నీ కోపాన్ని నువ్వు నియంత్రించుకోలేకపోతే, నీ మీద నీకు కంట్రోల్ లేకపోతే వేరే వాళ్ళని నువ్వు ఎలా చేస్తావు? అసలు చేయలేవు కదా. కాబట్టి ఒక్కసారి మనము ఆలోచించుకోవాలి, మన కోపాన్ని మనము నియంత్రణలో ఉంచుకోవాలి. మన కోపాన్ని మనము నియంత్రించుకోలేకపోతే గనక వచ్చేటటువంటి దుష్పరిణామాలు కూడా మనం ఆలోచించాలి. మన యొక్క ఫ్రెండ్సే మనకి మాట బాగుండక మనం ఏమన్నా తూలితే గనక ఎన్నో ఏళ్ల ఫ్రెండ్షిప్ని వాళ్ళు వదిలేస్తారండి. నన్ను ఎందుకనంటే నువ్వు చూడంగానే నువ్వు అన్న మాటే వాడికి శరంలాగా తొడుస్తూ ఉంటుంది, పొడుస్తూ ఉంటుంది. నన్ను అట్లా అన్నాడు, అనవసరంగా అన్నాడు అని చెప్పి చాలా ఫీల్ అవుతారు. అందువల్ల కోపాన్ని మనం ఖచ్చితంగా అదుపులో పెట్టుకోవాలండి. ఒక ఉన్నా కానీ ఇదేమి పర్మనెంట్గా వాళ్ళ మీద మనకేమీ శత్రుత్వం ఉండదు. కొద్ది నిమిషాలు ఆలోచించాలి. శాంతాన్ని మనము ఆశ్రయిస్తే దీన్ని ఎట్లా అని చెప్పినంటే, బాగా కోపం వచ్చిందనుకోండి, మౌనంగా ఉండటమే దానికి మార్గం. మనం మౌనంగా ఉంటే ఈ క్షణాన ఉన్నటువంటి ఆలోచన తర్వాత మనకి ఉండదు. అలాగే చాలామంది మనకి చెప్తూ ఉంటారు, పెద్ద పెద్ద మనస్తత్వ శాస్త్రవేత్తలు కూడా, మితిమీరిన కోపం వస్తుందనుకోండి, మాట దొరుకుతామనేటటువంటి భయం వస్తుందనుకోండి, మనం అంకెల్ని వెనక్కి లెక్క పెట్టుకోమంటారు. అప్పుడు ఏంటంటే మన మైండ్ ఆ లెక్క పెట్టడం మీద డిపెండ్ అవుతుంది. ఆటోమేటిక్గా మన మనసు డైవర్ట్ అవుతుందండి. అలా మనం కోపాన్ని మనం నియంత్రించుకునేటటువంటి ఒక టెక్నిక్. అలాగే ఇంకా మనకి ఇష్టమైన వ్యక్తుల్ని తలుచుకోవటం. అప్పుడు ఏంటంటే ఆటోమేటిక్గా వాళ్ళు మనకి స్ఫురణకి రాగానే ఈ మాటల్ని కొంచెం మనం మాట్లాడవలసినటువంటి మాటల్ని మర్చిపోతామండి. అప్పుడు మనకి కోపం అదుపులో ఉంటుంది. ఎందుకనంటే ఇప్పుడున్నటువంటి మూడ్ మనకి తర్వాత ఉండదు. ఈ క్షణంలో నువ్వు బాగా కోపంగా ఉండొచ్చు, ఇంకో 5 నిమిషాలు అయిన తర్వాత నీ కోపము తగ్గచ్చు. అప్పుడు ఆలోచన అనేటటువంటిది మనకు వస్తుంది. మన వివేకము, మన మనసు మనకి మనం మాట్లాడే మాట ఏంటనేది హెచ్చరిస్తుంది. ఆటోమేటిక్గా మనము శాంతం అనేటటువంటిది వహిస్తాం. సో మన శాంతం అనేటటువంటిది మనకి రక్ష, మనకి రక్షణగా ఉంటుంది. మనము ఓర్పుగా ఉన్నాము, మాట్లాడలేదు అని చెప్పినంటే అది చేతగానితనం కాదు. అది ఏంటంటే ఎదుటివాడు బాగా కోపంతో మాట్లాడుతున్నాడు, అది వాడి బలహీనత. అదే బలహీనత నువ్వు కూడా ఈక్వల్గా పెట్టుకొని మాటంటి మాట, మాటకి మాట, మాటకి మాట మాట్లాడావనుకోండి, వాడికి నీకు తేడా ఏముంది అప్పుడు ఇంకా. అందువల్ల మనకి మన ఇంద్రియ నిగ్రహం అనేటటువంటిది చాలా అవసరమండి. కోపాన్ని మనము కంట్రోల్ చేసుకోవాలి. పిల్లల మీద ఏంటి, పెద్దల మీద ఏంటి, అలాగే మనం ఉద్యోగాలు చేసే చోట ఏంటి, ఒక్కొక్కసారి ఏంటంటే మన తప్పు లేకపోయినా మనకి అవతల వాళ్ళు మన మీద కోప్పడే సందర్భాలు వస్తాయి. అటువంటప్పుడు కూడా మనం ఏంటంటే మౌనంగా ఉండి ఆ తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్తే ఆటోమేటిక్గా అయ్యో వీళ్ళని మనం అరిచాము, కానీ ఎదురు చెప్పలేదు, నాదే తప్పు అని చెప్పి ఎదుటి వ్యక్తి రియలైజ్ అవుతాడండి గ్యారంటీగా. వాళ్ళే నీకు సారీ చెప్తారు తిరిగి, మేము పొరపాటున ఇందాక ఏదో అన్నానురా, ఏం పట్టించుకోకు, మనసులో పెట్టుకోకు అని చెప్పి చెప్తారు. సో అందువల్ల మన కోపమే మన శత్రువు, మన శాంతమే మనకి రక్ష అనేటటువంటి ఈ చక్కటి సూక్తిని మనం గుర్తుపెట్టుకొని మన జీవితంలో అవలంబిద్దామండి. ధన్యవాదాలు.